ఓం నమ శివాయ నమః. జాయ్ కొండదేవతాయ నమః. జాయ్ సమ్మక్కాయ నమః. జై సారలమ్మాయ నమః. జాయ్ వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల జూన్ మాసం Meena Rasi ఫలితాలు. ఈ Meena Rasi లో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట జాతకం, జీవితం, లలాటకం, యోగం, నక్షత్రం అంటే స్థానబలం. స్థానబలం అనగా ఇల్లు కట్టుకోవటం కానీ, ఇల్లు కొనటం కానీ, లేదా వీళ్ళకి గవర్నమెంట్ రూపంలో నుంచి రావటం కానీ, లేదా ఇలా బంధుమిత్రుల్లో నుంచి కానీ, పెద్దవాళ్ళ ఆస్తుల నుంచి కానీ వీళ్ళకి అద్భుతమైన విజయం అనేది రాబోతుంది. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి ఎన్నో విధానాలుగా పోరాడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని ఈ కుటుంబ బాధ్యతలని అభివృద్ధిగా చేసుకుంటూ ఎన్నో విధానాలుగా పోరాటం చేసుకుంటూ వస్తుంటారు. మరి ఎన్నో విధానాలుగా పోరాటం చేసిన వాళ్ళందరికీ ఇప్పుడు టయాలు అనుకూలంగా లేని దాని వలన మనశ్శాంతి లేకోకుండా మానసికమైన కొన్ని ఇబ్బందులు, చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేని దాని వలన మీ దగ్గర ఉండవలసిన వాళ్ళు మీ బంధుమిత్రులు మీ మీద ఏడుస్తుంటారు. కానీ మీకు రావాల్సిన పనులు రాకోకుండా కళ్యాణాలు దగ్గరకు వచ్చినవి దూరం కావటం, మరి ఉద్యోగాలు దగ్గరకు వచ్చినవి దూరం కావటం, ఇలాంటి మానసికమైన ఇబ్బందులతో అతి అతి ఘోర భయంకరమైన ఇబ్బందులతో మీరు పోరాడుతుంటారు. కాబట్టి ఈ Meena Rasi వాళ్ళకి పట్టిందల్లా బంగారం అయ్యే టైం దగ్గరకు వచ్చేసింది. కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమం కానీ, ఏ వ్యాపారం కానీ, ఏ బిజినెస్ అయినా కానీ ఆలోచించి ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వద్దు, నిదానమే ప్రధానము. కాబట్టి వీళ్ళు నల్లటి వాహనములు కానీ, నల్లటి వస్తువులు కానీ, శుక్రవారం కానీ, మంగళవారం కానీ ఇలా చేతుకుంటే డబ్బులు కానీ, బంగారం కానీ, అప్పు కానీ ఇవ్వకూడదు. ఇచ్చారనుకోండి బంధుమిత్రులకి మళ్ళీ తిరిగి రావు, కిటకిట కిట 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 అయిపోతుంటాయి. దానివల్ల లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన ఇబ్బందులు, మనశ్శాంతి లేకోకుండా ఉండటం. కాబట్టి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఎంత సంపాదించినా కూడా అంత ఖర్చే కనపడుతుంది. అంటే ఆదాయంలో ఐదు, ఖర్చులు ఐదు, రాజపూజిత రెండు, అవమానాలు ఒకటి. కాబట్టి నువ్వు ఎంత సాధించినా, ఏ పని చేసినా కూడా చేతికాడికి వస్తుంది, నోటికి అందుకోకుండా పోతుంది. అదేవిధంగా ఇలా జాతకంలో ఎన్నో రోజుల నుంచి ఎన్నో దేవుళ్ళు పూజించుకుంటూ ఎన్నో విధానాలుగా పోరాటం చేసుకుంటూ వస్తుంటారు. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం శ్రీ సమ్మక్క సారలమ్మ. ఆ అమ్మవారిని మీరు తప్పకుండా పూజించినట్టుగైతే మీ మీకు ఏదన్నా కష్టాలు కానీ ఇబ్బందులు కానీ ఏదన్నా వస్తే మీకు ఒక తెల్లటి గుడ్డ, పసుపు గుడ్డ తెప్పించేసి ఆ పసుపు గుడ్డని మధ్యలో చింపేసి దాంట్లో మూడు దోశలు బియ్యం, దీంట్లో మూడు దోశలు బియ్యం దీంట్లో పోసి పసుపు కుంకుమ వేసి మూట కట్టి దాంట్లో ఒక రూపాయి పావల వేసి తొమ్మిది ఆకులు, తొమ్మిది ఒక్కలు, తర్వాత తొమ్మిది గవ్వలు, తొమ్మిది జీడి గింజలు అవి దాంట్లో వేయాలి. వేసి కట్టు కట్ కట్టు కట్టాలి. కట్టు కట్టినట్టుగా అయితే మీకు గ్రహాలు, దరిద్ర గ్రహాలు, దోషగ్రహాలు, ఎలాంటి గ్రహాలు ఉన్నా కూడా మీ మీద నుంచి తొలగిపోతాయి. ఆ మూడు ముళ్ళు వేసి మూట కట్టి మీకు తెలిసిన వాళ్ళు కానీ మీరు కానీ మేడారం వెళ్ళే వాళ్ళకి చేతుకుంటా ఇచ్చి పంపించినట్టుగైతే మీ పనులు అయిన తర్వాత మీరే వెళ్ళాలి. లేదా మన మనం అంత దూరం పోయే పరిస్థితి లేకోకుండా ఉంటే మీరు మమ్మ మా దగ్గరకు వచ్చి మీరు సంప్రదించినట్టుగైతే, మాకు ఇచ్చినట్టుగైతే ఎత్తబోయి మేము ఆ అమ్మవారికి మీ పేరు బలంలో పూజా బలాలు చేసి మీ ఆరి ఆరోగ్యాలు బాగుండి మనశ్శాంతిగా ఉండి మీరు ఏ రోజు చేసినా కూడా బుధవారం రోజున చేయండి. మీకు ఆ అమ్మవారు ఆ మీ ఇంట్లో పెట్టుకొని సమ్మక్క సారక్కని రెండు కొబ్బరికాయలు, రెండు బెల్లం గడ్డలు పెట్టి మీరు పూజించినట్టుగైతే అమ్మవారికి బెల్లం అనరు, బంగారం అంటాం. కాబట్టి ఆ బంగారాన్ని మీరు పెట్టినట్టుగైతే మీకు తప్పకుండా మీ కష్టాలు, మీ దరిద్రాలు, మీ దోషాలు పటాపంచలైపోతాయి. ఆరి ఆరోగ్యం బాగుంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది. ఏ కార్యక్రమం చేస్తావో ఆ కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం విజయవంతమయ్యే మార్గం కనబడుతుంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.